స్వాగతం సుస్వాగతం. మాజీ కౌన్సిలర్ రాజ్ కుమార్, అదేవిధంగా తాజా మాజీ చైర్పర్సన్ జ్యోతి గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గురునా విశ్వనాథ్ గారికి స్వాగతం సుస్వాగతం. బి గారు అన్న కొంచెం అందరు ఇట్లా కూర్చోండి అన్న, రాజేష్ అన్న కూర్చోండి అందరు. అన్న చిట్టు ధర్మరాజు అన్న గారికి స్వాగతం సుస్వాగతం. రోడ్డు ఒక కోటి రూపాయలతో నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే గతంలో గతంలో ఈ రోడ్లో నడవాలంటే దాదాపు బుల్డోజర్ కావాలి లేదా జేసీబీ సాయంతో నడిచేవాళ్ళు వర్షాకాలం. ఎందుకంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ ఉన్న మన దాదాపు చాకలి సోదరుల వాళ్ళ ఇల్లులు ఉంటాయి, ఇంకో బ్యాక్ వెళ్తే ముస్లిం సోదరు వాళ్ళ ఇల్లులు ఉంటాయి. చాలా ఇబ్బందిగా వాళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంటుండే. వర్షాకాలం వచ్చిందంటే దాదాపు కలెక్టర్ గారికి రెండు సార్లు పని పడుతుండే. అది తులసినగర్లో ఖచ్చితంగా ఈ ప్రాంతం విజిట్ చేయడం ఖచ్చితంగా ఏ కలెక్టర్ ఉన్నా కానీ ప్రతి కలెక్టర్ ఫోటో వర్షాకాలం ఉన్నా కానీ ప్రతి కలెక్టర్ ఫోటో ఇక్కడ మాత్రం ఈ పిక్ మాత్రం ఉంటుంది ఖచ్చితంగా. కానీ నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వర్షాకాలం మాత్రం ఆ కలెక్టర్కి పని లేకుండా అవుతుంది. అది సంజయ్ అన్న సహకారంతో.
ఎందుకు ఇక్కడ చేసిర్రు? అల్జాగా చెలిగెల్ దొర ఇప్పుడు ఇక్కడ టవర్ కట్టిండు, వాళ్ళు ఎందుకు యాదకెత్తుర్రు? మీ తాత శ్రీరామరావు ఎందుకు యాదకెత్తుర్రు? ఇక్కడ ఇక్కడ ఎలకబాయి వాళ్ళు ఉన్నారు. మీ కాక జడ్పీ చైర్మన్ ఉన్న జడ్పీ.
వచ్చింది, మరి ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇక్కడ పడుతుంది అని ఒక ప్రజలు ఒక అనుమానం ఉన్న పరిస్థితుల్లో వారు రేవంత్ రెడ్డి గారి మద్దతు చేస్తానని ముందుకు పోయి ఈరోజు ప్రభుత్వానికి మద్దతు చేస్తూ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానని నిధులు జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత వారికి దక్కింది. ఎందుకంటే ప్రతిరోజు మీరు చూస్తూ ఏ రో ప్రతి గల్లీలో ఎక్కడ ఏదో ఒక రోడ్ల పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు జగిత్యాల టౌన్లో పండుగ వాతావరణం, ఇంకా ఏ గల్లీలో పోయినా సీసీ రోడ్ల పనులు నడుస్తున్నాయి. ఇలా ఎన్నో డెవలప్మెంట్స్, ఇందిరమ్మ ఇల్లు కానీ ఏది కానీ రోడ్డు పని ఒక కొబ్బరికాయ కొట్టి పోవుడే కాదు, మళ్ళీ పని నడుతుందా లేదా అని కూడా మళ్ళీ విజిట్ చేసి తనిఖీ చేస్తున్నారు. నిన్న కూడా పోయారు, ఇప్పుడు కూడా ఏదో వాళ్ళు కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి అంత చిత్తశుద్ధిగా పనిచేసిన నాయకుడు. మరి రేపు మనం జరగబోయే ఒక పదిహేను రోజులలో మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. మనం సంజయ్ అన్న చెప్పిన ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి ఇంకా మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇంకా నిధులు రావాలంటే, అభివృద్ధి జరగాలంటే తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ మద్దతు చేసి గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ రోజు కాదు, గత పది సంవత్సరాల నుంచి జగిత్యాల్లో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ రోజు కూడా ఏ రోడ్డు కూడా ఆగలేదు. నిధులు వచ్చినా రాకపోయినా హైదరాబాద్లో కూర్చొని ఆ పనులు చేయించుకొని ఆ నిధులు తీసుకొని రావడంలో సంజయ్ అన్న ఎప్పుడు ముందే ఉంటారు. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి కరోనా టైంలో కూడా ఏ రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా మరి డాక్టర్గా ఏ పేషెంట్కి ఏం ప్రాబ్లం వచ్చిందని కరోనా కిట్ వేసుకొని చూసిన రోజులు కూడా ఉన్నాయి ఆ టైంలో. సో అలాగే ప్రజల ఆరోగ్యమే కాకుండా అలాగే ప్రజల నాడీ పట్టుకొని డెవలప్మెంట్కి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి నేను గతంలో ఇక్కడికి చైర్పర్సన్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు నిజంగానే ఇక్కడ నడుస్తుంటే ఇందులో దిగబడుతుండే కాళ్ళు, ఎందుకంటే పవన్ నన్ను తీసుకెళ్ళిపోయిండు అక్కడికి. సో అప్పుడు ఎట్లుండే అంటే మరి దీంట్లో రోడ్డు వేయాలని సంజయ్ అన్నకి చెప్పిన తోటి మరి నిధులు తీసుకొచ్చి రోడ్డు వేయించడంతో ఈ రోజు ఇక్కడ ఇదంతా చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలు కూడా నిజంగా చెప్తున్నా చాలా సంతోషంగా ఉన్నారు ఈ విషయంలో. ఎందుకనంటే ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి కోరిక ఉంది ఈ రోడ్డు కావాలని చెప్పేసి మనం సంజయ్ అన్నకి చెప్పడం విత్ ఇన్ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల లోపల రోడ్ అయిపోయింది. కాబట్టి ఇలాగే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూ మా అందరినీ ముందుండి నడిపిస్తూ ఇంకా కూడా జగిత్యాలని డెవలప్ చేయాలి, అలాగే కౌన్సిలర్స్ అందరినీ కూడా దగ్గరుండి గెలిపించుకోవాలని చెప్పేసి ఆయన కూడా మాతో చెప్పడం జరిగింది.
కోటి రూపాయలతోటి ఈరోజు రోడ్డు కార్యక్రమం బీటు బజార్ ఎల్ఎల్ గార్డెన్ దగ్గర నుంచి దాదాపు రేపటి నాడు గుట్టరాజేశ్వర స్వామి దగ్గర కావచ్చు, నిజామాబాద్ రోడ్డు కలిపే రోడ్డు వేయడం జరుగుతాం. చాలా ముఖ్యమైన రోడ్డు. ఒకటి ఈ ప్రాంతం వాళ్ళు నడవడానికి, రెండవది రేపు ఏదన్నా మెయిన్ రోడ్డు మీద ప్రాబ్లం ఉన్నా కానీ నిజామాబాద్ రోడ్డుకు ఇంకొక కనెక్టివిటీ జగిత్యాల పట్టణంకు విస్తృతంగా ఈ పక్కకంతా కూడా అభివృద్ధి అవుతుంది, తులసి నగరు ఇదంతా కూడా. కాబట్టి ఇది రెండు రకాలుగా కూడా చాలా ఉపయోగమైన రోడ్డు. అదేవిధంగా మస్జిద్లు ఉన్నాయి, పవిత్రమైన ధన్వంతరి దేవాలయం ఉన్నది. మరి అలాంటి రోడ్డు చేస్తున్న సందర్భంలో ఒకవైపు ఏమో సంతోషంగా ఉన్నది, ఇంకోవైపు ఓసారి చింతకుంట చెరువును చూస్తే బాధ కూడా అనిపిస్తున్నది. చింతకుంట చెరువునే కాదు, ఆ చెరువుకు మీద ఎవరైతే తులసినగరు, ఎల్కబాయివాడ ఆ ప్రాంతాలలో ఇండ్లు కట్టుకొని ఉన్నారో, రేపు కట్టుకోబోతున్నారో వాళ్ళందరి పరిస్థితి ఎట్లుంటుందా అనే ఆలోచన ఓసారి అనిపిస్తుంది.
ఎల్ఎల్ గార్డెన్. సలీం సలీం ఉంటుంది.
ఎందుకంటే ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఇంకోటి ఉన్నదే సమస్య వచ్చే విధంగా మనకు కనబడుతూ ఉన్నది. ఎందుకంటే అంతకుముందు తులసినగర్లో నీళ్ళలో మునిగితే మేమే తిరిగినాం, కొన్ని మోర్లు కట్టించినాం, రోడ్లు వేసినాం. రోడ్లు వేసే దాంట్లో కూడా ఆ ఎంత దొడ్డి ఎత్తున్నాం, నాణ్యత అన్ని చూస్తున్నారు. అన్ని చూసినా అన్ని కళ్ళ కనబడ్డా పది సార్లు అబద్ధం ఆడితే ఇక నా వంద సార్లు ఆడితే అది నమ్మకపోతారా అని చెప్పి ఐదేళ్లలో అవినీతికి ప్రోత్సహించండి అని కూడా కొందరు రాస్తున్నారు. నేనే నిజంగా ప్రోత్సహిస్తే మున్సిపల్ కమిషనర్ ఉద్యోగం పోతాదా? చేసినది అది వచ్చిన కూర్చో. నేనే ప్రోత్సహిస్తే టౌన్ ప్లానింగ్ అధికారి జైలుకు పోతాడా? నేను ప్రోత్సహించలేదు కాబట్టి కమిషనర్ నౌకరు పోయింది, టీపీఓ జైలుకి అయ్యింది, ఇంకా కూడా కొందరు జైలుకి అయ్యారు. మున్సిపల్ అధికారుల మీద యాంటీ కరప్షన్ బ్యూరో రేడ్ అయింది. నేను ప్రభుత్వం దిక్కున్నప్పుడు వస్తారా వేరే ప్రభుత్వ అధికారులు ఒక ప్రభుత్వ ఆఫీస్కు? కాబట్టి నేను దానికి తీవ్రంగా వ్యతిరేకత కాబట్టి అయినా కానీ ఈ అభివృద్ధి చూసి సీనియర్ నాయకులైన గిరినాభూషణ్ లాంటి వారు గారు లాంటి వారు, పెద్దలు భూమన్నాస్ లాంటి వాళ్ళు, యువత సోదరిమణులు మెచ్చుకుంటున్నారని చెప్పి ఎటువంటి ఈయనకు మసిపోయాలి, పేరు ఖరాబ్ చేయాలి, ఏకైక ఎజెండా పెట్టుకున్నారు. నువ్వు ఎంత చేసినా ఇయ్యాల వచ్చిన పేరు కాదు, భువనసంటుల గిరికే తాతలు నాటికెళ్ళిన పేరు. జేబులు నింపుకుంటారు, నా జేబే ఖాళీ లేదు, దేవుని దేవాల తాతలు వచ్చే జేబులు నిండునే ఉన్నాయి, ఇంకా నింపుకునే అవసరమే లేదు. కొందరు కుట్టదు కావచ్చు, ఎంత ఉన్నా ఇంకా కావాలని గంత ఆశ అయితే దవాఖానే చాలు నాకు, నెలకి ఇరవై ముప్పై లక్షలు సంపాదించేందుకు. కాబట్టి ఈ సందర్భంలో అట్లాంటివన్నీ కూడా నేను పట్టించుకోకుండా ముందటికెళ్ళ తెలిసిన ఒకటే బాధ ఏంటంటే, ఇలా చింతకుంట చెరువు ఉన్నది, పవిత్రంగా అన్ని వర్గాలకు భగవంతునికి సేవా కార్యక్రమాలు జరుగుతాయి. మత్స్య కార్మికులు దాని మీద బతుకుతారు, రజకులు బట్టలు ఉతుకుతారు బతుకుతారు, చుట్టుపక్కల ఉన్న హిందూ ముస్లిం మిగతా సోదరులందరూ కూడా ఆ నీళ్లు బావుల కత్తే ఆ నీళ్లు దాగి బతుకుతారు. మరి అలాంటి చెరువు గిట్ల తయారవుతారు. మరి ఆ చెరువు రక్షించేందుకు ఇప్పుడు మళ్ళా మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఇది కాదు మూడు కోట్లు, ట్యాక్సులు అన్ని వంద రెండు కోట్ల పదహారు లక్షలు నికరంగా మన దగ్గర ఇయ్యాల. టెండర్ అయిపోయింది. కానీ మురుగు కాలువ ఎటుకెళ్ళి ఎటు తీసుకుపోవాలి? ఈ ప్రాంత పెద్దలు చదువుకున్న విద్యావంతులు మా రఫీక్ సాబో నయీం సాబో, ఈ లీడర్ సాబ్ పేరేందా, అజీజ్ సాబ్ జర గుస్సాతోటి కనబడ్డాడు, అజీజ్ సాబో ఇక మా సాబో ఈ సాబో చెప్పాలి, ఏం చెప్తారు చెప్పు. ఇక్కడ కూర్చుందా జవాబు కూడా చెప్పమని చెప్పాడు. ప్రజలు అందరూ గమనించిన మెసేజ్ పెట్టిన దాంట్లో రిటైర్డ్ ప్రిన్సిపల్ ఒక కాలేజ్ ఇక్కడ జగిత్యాల. కాబట్టి ఒక్కటే బాధ ఏంటంటే ఇక మళ్ళీ ఒకళ్ళని చూసేవాళ్ళని నేర్చుకుంటారు, గది ఒకటే తప్ప కింది స్థాయిలో ఆయన పుట్టుక సాగు దిక్కురండి ఈ నేర్చుకోవాలి, గది బాధ తప్ప వేరేం లేదు. ముఖ్యమైన బాధ అవన్నిటికంటే కూడా రేపటి నాటి చెరువు పరిస్థితి ఏముంటుంది అనేదే పెద్ద బాధ ఉన్నది. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పైసలు వచ్చినాయి పోయి ఎటుకెళ్ళి ఎటు తీసుకుపోతే ఇప్పటికి కట్టిన మోరి అది ఆడికెళ్ళి వస్తుంది, ఏం లాభం అయింది? పనికి రాకుండా అయిపోయింది, పనికి రాకుండా అయిపోయింది. మళ్ళా గట్ల కావద్దు అనేది తపన. ఎట్లనైనా ఆ మూరలలో నీళ్లు తీసుకుపోయి ఆ చింతకుంట అవతలకెళ్ళి అటు వేసేస్తే మళ్ళీ ఆడికెళ్ళి కొద్దిగా తొవ్వ దొరికితే పొర్రెల దాకా పోవాలి. పోతే తర్వాత అక్కడ ఒక ఎస్టీపీ కట్టుడా ఏంది, పైసలు ఉన్నాయి మన దగ్గర, మోతే చెరువుకున్నాయి, దీనికి ఉన్నాయి, టెండర్ కూడా అయిపోయింది. ముప్పై చెరువులు కలిసి ఒకటే పెద్ద కాంట్రాక్టర్ ఎవరో నాకు తెలియదు, మళ్ళీ వాళ్ళకి ఇట్లా పెద్దోడు అనగానే సంజయ్ డాక్టర్ అనుకో దగ్గర వంద కోట్ల ఒక్కరికి ఇచ్చింది, గవర్నమెంట్ ప్యాకేజ్ చేసింది అది. ఇప్పుడు కేంద్రం మొన్న బ్యాంక్ నిధులు ఇచ్చింది, అవి వాళ్ళ మీరు అప్పుడప్పుడు వింటుంటారు, చిన్న చిన్న ఏగ పెద్ద ఎత్తున్నాడు, పెద్దలతో కుమ్ముక్కేస్తాడు. ఢిల్లీ సర్కారే దాంట్లో గైడ్ లైన్స్ పెట్టింది, ఐదు కోట్ల కంటే చిన్న ప్యాకేజీలు చేయొద్దని. ఇవాళ పేపర్ చదవక మాట్లాడితే నేనేం చేస్తా? ఇక కొన్నిసార్లు మనం కూడా పెద్దవాళ్ళని పిలిచి చేయిందా బాబు అని వస్తుంది. లేకపోతే ఇప్పుడు కదా చింతకుంట చెరువు కాడ బతుకమ్మ కాడ సిమెంట్ రోడ్ వేసిన కాంట్రాక్టరు, అదే కాంట్రాక్టర్ చింతకుంట శ్మశాన వాటికలు వచ్చింది. నేను కొబ్బరికాయ కొట్టి నాలుగు నెలలు అయింది. మనం నడితే కంకర ఉతకపోతున్నది. మనోళ్ళు అనుకుంటారు అరే సంజయ్ డాక్టర్ సాబ్ వచ్చి కొట్టిపోయిండు కానీ ఉత్తదే పని అవుతలేదు మనోళ్ళు అనుకుంటారు. కానీ ఆ పదిహేను ఇరవై లక్షలు అయిపోయి కాంట్రాక్టర్లు ఆర్థికంగా లేక నా సోదర సమానుడు అట్లా ఆపెట్టాడు. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో వచ్చిన వాటి కథలు చెప్తలేను కదా, అక్కడ పైసలు రెడీ అయిపోయినాయి, టెండర్ అయినాయి. కానీ ఇక్కడ మా నాచుపల్లి రెడ్డో గంగారెడ్డి అనో పవనో ఇంకెవరో ఇంకెవరో మా మిత్రుల సహకారం ఉంటేనే, మా ముస్లిం సోదరులు కూడా ఎంతోమందికి కిందికి ఇల్లు ఉన్నాయి, సహకారం ఉంటేనే మనకు నీళ్లు పక్కకి వెళ్ళి వెళ్ళిపోతాయి. तालाब भी अच्छा रहता, पीने के लिए अच्छा रहता, नहाने के लिए भी अच्छा रहता, बू नहीं आता, गलीज बू नहीं आता, मस्जिद है, मंदिर है, घर है, अपन उधर उधर जाने का रास्ता है ये। और अंदर से पानी भी नीचे से आते हैं ना घरों को, जो बोर में कहाँ से आते हैं, यही पानी आते हैं। गंदा है तो गंदा पानी आता है, अच्छा पानी आता है अच्छा पानी आता है। उसमें अपन गंदा भेजाने के बाद पूरा बाथरूमों का पैखानों का भेजाने के बाद क्या कर सकते हैं। इसीलिए आपको गुजारिश करता हूँ, అందరినీ నేను కోరుతా ఉన్నా, చెరువులను రక్షించుకుందాం, ఈ రోడ్ వేద్దాం, చాలా లోతుకున్నది.
మళ్ళీ కూడా నిధులు, అత్యధిక నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి కూడా ఈ సందర్భంలో చెప్తున్నాం. ఇంతకుముందు కూడా చెప్పిండు సంజయ్ డాక్టర్ సాబ్ యావర్ రోడ్ గురించి. యావర్ రోడ్ ఎట్లనే అవుతుంది కదా, కాకపోతే నేనే రాజకీయాలు ఉండాలని చెప్పిన, దేనికోసం వచ్చిన మా మాట అంటే మాటే. కానీ అదొకటే కాదు, జగిత్యాల్లో తులసీనగర్లో మోరి కూడా ముఖ్యమే, ఇస్లాంపురం మోరి కూడా ముఖ్యమే, బీటు బజార్లో మోరి కూడా ముఖ్యమే. అవెంత ముఖ్యమో ఇదంతే ముఖ్యం. అన్నిటికంటే ముఖ్యంగా చెరువు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది అనేది పెద్ద నానుడు. భగవంతుని దేవాల జగిత్యాల చుట్టుపక్కల ఇప్పుడున్న రాజకీయ నాయకులు మేమేం కాదు, అన్ని నేనే అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడో తవ్విన చెరువులు చెరువు ఊరు చుట్టూ ఉన్నాయి, చాలా మంచి ప్రణాళికతో ఉన్నాయి. ఉన్నదాన్ని మనం పాడేయకపోతే చాలు. దాంట్లో అందరూ సహకరించాలని మరొకసారి కోరుతూ నిరంతరం మీ సేవలో ఉంటాం. కొత్త పాలకవర్గం కూడా మంచిది రావాలని, ప్రభుత్వంతో కలిసి నాతోటి కలిసి నాతోటి కలిసి పనిచేసే వాళ్ళను రేపటి నాడు గెలిపించాలని కూడా అందరినీ కోరుతున్నాను.